సేవకుల యొక్క పాదములకు సాగిలపడవచ్చా, పడరాదా? ఈ విషయాన్ని నేను ఎందుకు మాట్లాడవలసిన పరిస్థితి వచ్చిందంటే, దేవుడు చెప్పింది ఒకటైతే ఈ మనుషులందరూ కూడా ఆలోచన చేస్తున్నది మరొకటి. ఏమిటి అని ఆలోచన చేస్తే దేవుడు చెప్పిన విషయాన్ని మనం చదవగలిగితే ప్రియమైన వారలారా, ఆయన చెప్పింది ఒకటి, మన వాళ్ళు చేస్తున్నది మరొకటి. ఏమిటి చెప్పాడు ఆయన, ఏం చేస్తున్నారు? నిర్గమకాండము 20వ అధ్యాయము 4వ వచనము. పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అనేటట్లుగా తండ్రి అయిన దేవుడు పరమ తండ్రి చెప్పిన మాట. ఈ మధ్యకాలంలో అందరినీ కూడా తూలనాడుతున్న, అందరినీ కూడా విమర్శిస్తున్న సహోదరుడు తమ్ముడు జాన్పాల్ విషయంలో చాలా వరకు నేను ఆలోచన చేస్తున్నాను. ఏ మంచి ప్రసంగము కూడా మరి ఎవరికి కూడా అందించే పరిస్థితుల్లో లేడు. ఎవరు? తమ్ముడు జాన్పాల్. నిజంగా దేవుని యొక్క వాక్యాలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. 66 పుస్తకాలలో దేవుడు 40,000కు పైగా వచనాలు, 1189 అధ్యాయాలు అనేటట్లుగా మనం ఎన్నోసార్లు చదువుకున్నాము, నేర్చుకున్నాము, విన్నాము. వాటన్నిటినీ కూడా సంపూర్ణంగా బోధించటానికి కొంతమంది మాత్రమే సిద్ధపడుతున్నారు. అయితే ఒక విషయం చెప్తానండి. ఈ మధ్యకాలంలో పిడి సుందరరావు మా ఆత్మీయ తండ్రి గారు ఎంత వద్దన్నా కూడా ఆయనకు సన్మానం చేయటము మా కళ్ళారా మేము చూశామండి. డాడీ డాడీ ప్లీజ్ డాడీ, మరి మాకి ప్రేమ ఇలా ఉంది డాడీ, ఏమనుకోకండి నాన్న, వద్దు నాన్న, నా మాట వినండి రా, అది చేయకూడదు. ఎందుకంటే అవిశ్వాసులైన వారు, వాక్యం తెలియని భ్రష్టులు, సరిగా వాక్యం నేర్చుకోలేని మూర్ఖులు లోకంలో ఉన్నారు. ఒకవేళ దానిని చూస్తే వాళ్ళు అజ్ఞానులైపోతారు, దేవుని యొక్క విజ్ఞానాన్ని దురాలోచనలోకి మళ్లించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటివి చేయకండి నాయనా అనేటట్లుగా ఎన్నోసార్లు చెప్పాడు. అయినా మాలాంటి వాళ్ళు ఎవరు కూడా ఆయన వదలము. ఆయనంటే నిజంగా మా తల్లిదండ్రులు దగ్గర కూర్చోబెట్టుకొని పరలోకానికి వెళ్ళే మార్గం ఇదని చెప్పిన తల్లిదండ్రులు అంటూ మాకు ఎవరూ కూడా లేరు. చాలా వరకు మమ్మల్ని గద్దిస్తూ, మాకు బుద్ధి చెబుతూ, మేము తప్పు చేసినప్పుడు మందలిస్తూ, మేము మార్గం తప్పిపోయినప్పుడు జాగ్రత్తనైనా అని చెప్పే విధానము నిజంగా జయశాలి శ్రీ పీడి సుందరరావు గారు ద్వారానే మేము విన్నాము, నేర్చుకున్నాము. కాబట్టి అలా అభిమానంతో పాదములు కడగటము, మాకంటే తండ్రి లాంటి వాడు అని చెప్పి ఆయన పాదాలకు నమస్కరించటము, దేవుడని కాదు, మేము బలవంతంగా ఆయనను కోరుకుంటే ఆ ఛాన్స్ వచ్చే అవకాశమే చాలా తక్కువ. ఒప్పుకోడు, సామాన్యంగా ఒప్పుకోడు. పిడి సుందర్రావు గారంటే సామాన్యమైన వ్యక్తి కాదు. పిడి సుందర్రావు గారంటే ఏది పడితే అది ఫాలో అయ్యే వ్యక్తి కాదు. మా అభిమానాన్ని కాదనలేక, మా ప్రేమను కాదనలేక ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో యేసుక్రీస్తే చెప్పాడు కదా డాడీ, మేము చేయాలని ఉంది అనేటట్లుగా మేము ఆయన్ని ప్రాధేయపడినప్పుడు కొన్ని సందర్భాల్లో మాత్రమే సమయం ఇస్తాడు. అయితే జాన్పాల్ దాన్ని ఏం చేస్తున్నాడంటే పదే పదే Boui వారు కాళ్ళకు మొక్కించుకుంటారు, Boui వారి నుంచి ఇదంతా కూడా వస్తుంది, వాళ్ళు నేర్పించినది, బైబిల్ నుంచి నేర్చుకున్నది ఏమీ
వచ్చారు. అలా పూలు చల్లించుకోవడం, కాళ్ళు కడిగించుకోవడం, కాళ్ళు పిసికించుకోవడం, కాళ్ళు మొక్కించుకోవడము, ఇవన్నీ కూడా ఈ Boui వాళ్ళు తీసినటువంటి ఈ టాపిక్తో బయటకు వచ్చాయి. పరిశుద్ధుల పాదములు కడుగుచు అంటే పరిశుద్ధుల పాదాలు కడగాలి, పరిశుద్ధుల కాళ్ళు మొక్కిన పర్లేదు కొట్టు సిద్ధాంతానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు.
లేదు. అసలు వీడు బైబిల్ అయినా చదివాడా? తమ్ముడు, నువ్వు నిజంగా బైబిల్ చదువుకున్నావా? చదవలేదేమో అనిపిస్తుంది. ఎందుకంటే అజ్ఞానకరమైన ఆలోచనలు తప్ప నీలోన మంచి జ్ఞానోదయం కలిగించే మాటలు మాత్రము నీ ఎందు కనిపించటం లేదు ఎవరికి కూడా. కాబట్టి దేవుడు ఏమన్నాడు? నిర్గమకాండం 20వ అధ్యాయం 4వ వచనంలోన, పైన ఆకాశమందే గాని, క్రింది భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళ అందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు అని చెప్పాడు. మరి ఈరోజు ఏం చేస్తున్నారు చెప్పండి, ఎలా ఉన్నారు చెప్పండి అంటూ ఎలా వక్రీకరిస్తూ మాట్లాడుతున్నాడంటే, ఏ తండ్రికైనా కూడా పిల్లలపైన ఎలా ఉంటుందంటే హత్తుకొని ఉండాలనే ఉంటుంది. కాకపోతే పిల్లల్ని సరిచేయటానికి కోపద్రేకము చూపిస్తుంటారు. కనుక మరి పిడి సుందరరావు గారి యొక్క పాదములు కడిగిన తర్వాత కొంతమంది అలా చేసిన తర్వాత ఈ పనికిరాని బోధకులు ఉన్నారే, దుర్బోధకులు, ఏం మాట్లాడతారు, సమాజానికి ఏం నేర్పించారు, వాళ్ళు ఇంతవరకు ఎందుకు కూడా వాళ్ళ యొక్క ఇంటెన్షన్ ఏంటో అనేది కూడా అర్థం కావటం లేదు, వాళ్ళ యొక్క భావం ఏంటి అనేది కూడా అర్థం కావటం లేదు. మొన్నటిదాకా జరిగిన విషయం ఏంటంటే, తండ్రి పెట్టిన భిక్ష యేసుక్రీస్తు ప్రభువారికి అంటే యేసుక్రీస్తు ఏమైనా భిక్షగాడు అనుకున్నావా? ఆయన ఏమన్నాడు? నిజం భిక్ష అంటే అర్థం ఏంటి? సహాయము, తండ్రి చేసిన సహాయం అని లాజరస్ ప్రసన్నబాబు గారు చెప్తే మన వాళ్ళందరూ కూడా Boui వారు తప్పుగా మాట్లాడుతున్నారు. అసలు భిక్ష అనే దానికి మూల పదాలు ఏమున్నాయని ఒక్కసారి ఆలోచన చేస్తారా? మన ఇంటి ముందర కూడా చాలామంది సహాయం కోరేవారు వస్తారు.
మేము ఇలా అనాథ శరణాలయాల్లో అన్నం పెడుతున్నాము, ఇలా చేస్తున్నాము అనేటట్లుగా చాలామంది సహాయం కొరకు వస్తారు. నీ చేతనైతే సహాయం చేయలేదంటే లేదని చెప్పు. కానీ పరమ తండ్రిని కూడా సహాయాన్ని కోరిన యేసుక్రీస్తు ప్రభువారు దాన్ని కూడా పెద్ద హంగామా చేశారు. భిక్ష, ముష్టి. ముష్టి అంటే ఏంటి? ముష్టి అంటే పిడికిలి, తాను బిగించిన పిడికిలి అని అర్థము ముష్టి అంటే. ఇది కూడా తెలియకోకున్నట్టుగా ఏదోనండి Boui వారు ఏ మాటలో తప్పు దొర్లుతారా అని ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నారు ఈ కాలము దొంగ బోధకులు అందరూ కూడా. ఆ మధ్యకాలంలో వాళ్ళ వాళ్ళే పోట్లాడుకున్నారు. ఆ మధ్యకాలంలో ఏమి తెలియని పాపము అన్యులపైన కూడా విరుచుకుపడ్డారు. ఇప్పుడు Boui మీద విరుచుకుపడటానికి సిద్ధంగా ఉన్నారు. అయితే నేను చెబుతున్నది ఏంటంటే, సహోదరుని యొక్క లేకపోతే ఒక దైవజనుని యొక్క పాదములకు సాగిల పడవచ్చా పడకూడదా అని ఆలోచన చేస్తే, అదే ఆదికాండము 27వ అధ్యాయము, ఆదికాండము 27వ అధ్యాయము 29వ వచనము, 27వ అధ్యాయము 29వ వచనంలో దేవుడు చెబుతున్న మాట ఏంటో ఒక్కసారి మీరు అందరూ కూడా వినండి, వినండి జాగ్రత్తగా. జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు, నీ బంధువులకు నీవు ఏలికవై ఉండుము, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు, నిన్ను శపించేవారు శపింపబడుదురు, నిన్ను దీవించేవారు దీవింపబడుదురుగాక. ఎవరిని దీవిస్తున్నాడు? ఎవరిని దీవిస్తున్నాడు? ఇస్సాకు యాకోబుని దీవిస్తున్నాడు. నీ తల్లి పుత్రులు సాగిలపడదురు, నీ సహోదరులు నీకు సాగిలపడదురు. నిజంగా సాగిలపడ్డారండి. మరి దేవునికి కదా మనం సాగిలపడవలసింది. నిజంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మా అన్నగారు దేవుడు లాంటి వాడండి అని చెప్పుకుంటాం, మా తమ్ముడు చాలా మంచివాడండి, దేవుని లాంటి వాడండి అనేటట్లుగా చెప్పుకుంటాం అప్పుడప్పుడు. కానీ ప్రేమైన వాళ్ళరా, ఇలాంటి ఆలోచనలు కాక, దేవుడు చెప్పిన మాటలు కాక ఎవరినో మనసులో టార్గెట్ చేస్తూ బోధలు చేస్తున్న దుర్మార్గులైన బోధకులు ఉన్నారు. వారిని ఏం చెప్తే, ఎలాంటి సత్యమైన బోధ చేస్తే వాళ్ళు మారిపోతారో కానీ నాకు అస్సలు అర్థం కావటం లేదు, అర్థం కావటం లేదండి. ఏది మాట్లాడినా దానికి కౌంటరేనా? ఒకవేళ నీ చేతనైతే అది తప్పు, బైబిల్లో ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు అన్నట్లుగా చెప్పేసి ఏమైనా మాట్లాడితే, అపోస్తల కార్యములు 10వ అధ్యాయం 25, 26 వచనాల్లో ఆ మాటలు తీసి నిజంగా ఆ మాటలను ఆలోచన చేస్తే అది చాలా వరకు కూడా తప్పే. ఎలా తప్పు? మరి పీడి సుందరరావు గారికి పాదాలకు నమస్కరించుట, పీడి సుందరరావు గారి యొక్క పాదములు కడుగుట తప్పు కాదా అనొచ్చు నువ్వు, మీరు అనుకోవచ్చు. చూడండి, అపోస్తల కార్యంలో 10వ అధ్యాయము 25-26 వచనము. పేతురు లోపలికి రాగా కొర్నేలు అతనిని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసి, అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తెను. ఏం చేశాడు? అతన్ని లేవనెత్తినాడు. నా కాళ్లకు నమస్కరించు. పిడి సుందరరావు గారు ఏమి బోర్డు పెట్టుకొని కూర్చున్నారా? రండి నా కాళ్లకు మొక్కండి, రండి నా పాదములు కడగండి అనేటట్లుగా ఆయన ఏమైనా పదే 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 పిలుస్తున్నాడా? లేదండి. నిజంగా పిడి సుందరరావు గారి దగ్గరికి కాదు, ఆయన చేయిని ముట్టుకోవటానికి కూడా అస్సలు సమయం ఇవ్వడు. మనమందరము దేవునికి మొక్కాలి, మనమందరము తండ్రి అయిన దేవునికి సాగిలపడాలి. ఆయన మాటలు చూడండి, ఎంతో ఇంపుగా ఉంటాయి. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, చాలామంది కూడా, చాలామంది అంటే కొంతమంది అండి, కొంతమంది మాత్రమే ఇలాంటి తప్పుడు ఆలోచనల చేత తప్పుడు మార్గమును పట్టించటానికి అమాయకులైన క్రైస్తవులను పదే పదే గెలుకుతున్నారు ప్రతిదీ కూడా. అయినా ఏమవదండి ఇది. మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే 2వ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనము. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన మెఫీబోషేతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా దావీదు మెఫీబోషేతు అని అతన్ని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైనా నేనున్నాను. ఏం చేశాడు మెఫీబోషేతు? దావీదు గారి దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత సాగిలపడి నమస్కారము చేయగా అతన్ని పిలిచాడు. రాజుకు నమస్కారం చేయాలి, పోలీసుకు సెల్యూట్ చేయాలి, వాక్యం నేర్పిన గురువుని గౌరవించాలి, వాక్యం నేర్పుతున్న దైవజనులకి మనం పాదాలు కడిగితే తప్పు కాదు, వారిని నమస్కరిస్తే తప్పేం కాదు. దేవుడని కాదు మనం చేయవలసింది, గొప్పవాడు, దైవజనుడు అనేటట్లుగా ఆలోచన చేయాలి ప్రేమైన వర్లరా. కాబట్టి ఇలాంటి విషయాలను పదే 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 పదే. మరో విషయం, దేవుడే చెప్పిన మాటలు యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనము. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనము. చాలా చక్కటి మాటలు దేవుడే చెప్పాడు. కానీ ఇలాంటివి వీరు కనబడతాయో లేదో కానీ నాకు అర్థం కాదు. దేవుడు సువార్త ప్రకటించే వారి యొక్క పాదముల గురించి మాట్లాడాడు. చూడండి, చూడండి మాట, 52వ అధ్యాయం యెషయా గ్రంథము 7వ వచనం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువార్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారం ప్రచురించు వాని పాదములు, సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతము మీద ఎంతో సుందరములై ఉన్నవి అన్నాడు. ఎవరితో చెప్తున్నాడు? సీయోనుతో చెప్పుచున్న సువార్త ప్రకటించే వాని యొక్క పాదములు, రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు. ఈ పాదాలను దేవుడు గొప్పగా పొగిడాడు.
మరి మన వాళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి ఈరోజు? ఇంకా చెప్పటానికి చాలా రెఫరెన్సులు ఉన్నాయి. ఏశావుకు యాకోబు సాగిలపడుట, యోసేపునకు సహోదరులు సాగిలపడుట, ఇవన్నీ కూడా మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే ప్రేమైన వారలారా, నిజంగా సాగిలపడటం అంటే గౌరవించటము, సన్మానించటము, గొప్పగా పొగడటము, అంతే తప్ప దేవుడని మాత్రము కానే కాదు. ఈ దుర్బోధ చేస్తున్న, ఇలాంటి దుర్బోధ చేస్తున్న వారు అనేకులు ఉన్నారు. ఈయన కాళ్ళకు మొక్కాడు తెలుసా? ఈయన పాదములు కడిగాడు తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారే నిజంగా ఏమంటున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విషయంలో మనము ఆలోచన చేసుకోగలిగితే ప్రేమైన వారలారా, ఎన్నో సంగతులు చెప్పాడు. యోహాను సువార్త 13వ అధ్యాయం 14 వచనంలో ఏమని? నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుగుకొనుడి. అంటే ఏ సేవకుడైనా ఒకరి పాదాలు ఒకరు కడిగినట్టుగా ఏడైనా చిన్న వీడియో పెట్టినారా చెప్పండి? నేను సేవకుని, అవకాశం ఇస్తే పిడి సుందర్రావు గారి యొక్క పాదాలు కడగటానికి, ప్రసన్నబాబు గారి యొక్క పాదాలు కడగటానికి, నిజమైన బోధకుని పాదములు కడగటానికి నేను సిద్ధంగా ఉన్నాను. అవకాశం దొరకదు. యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం ఘనంగా గొప్పగా చెప్పాడు. కానీ ఈ దుష్టులు దుర్మార్గులు మరొకరు పాదములు కడుగుకోకున్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే పీడి సుందర్రావు ఏమన్నా నా పాదాలు వచ్చి కడగండి కడగండి అని ఎక్కడైనా చెప్పాడా? మరలా పూలు చల్లటము, పూలు విసరటము. అవును విసరాలి. ఎవడో పనికిరాని ఒక సినీ హీరోకి కేకలు వేస్తారు, కొబ్బులు వేస్తారు. ఘనమైన దేవుని యొక్క మాట గాంభీర్యతతో చెబుతున్న సేవకునికి పూల జల్లెత తప్ప, పాడిపైన పడుకోబెట్టిన శవం పైన పూలేస అంటే సేవకులు కూడా అక్కక్కడ సన్మానాలు చేస్తూ పూలహారాలు వేసుకుంటారు. శవానికి పూలహారం వేస్తారు, సన్మానాల్లో కూడా పూలహారాలు వేస్తారు. మరి వీడికి క్షమించండి, నిజంగా ఇలాంటి వాడిని ఏం మాట్లాడినా కూడా తప్పులేదనిపిస్తుంది. ఈ జానపలనే పనికిరాని వాడికి నిజంగా ఎవరు కూడా సన్మానం చేసేవాళ్ళు లేరు కావాలి. అందుకే ఎవరైనా సన్మానం చేస్తే నెక్కి నెక్కి చూసి వారి విషయంలో లేనిపోని మాటలు మాట్లాడుతూనే ఉంటాడు. ఎందుకంటే వీడికి సన్మానం చేసేవాళ్ళే లేరు, వీడికి పూలహారం వేసి సన్మానం చేసేవాళ్ళు లేరు, వీడికి సెలవ కప్పి సన్మానించేవారు లేరు అనిపిస్తుంది నాకైతే. నిజమైన సేవకులకు అభిమానులు ఎక్కువ. మాకు సత్య మార్గాన్ని కనపరిచారు వీరు, వీరు చూపించారనేటట్లుగా సంతోషంతో ఆనందంతో నిజంగా ఎంతోమంది పిడి సుందర్రావు గారికి సన్మానం చేస్తారు, పాదములు కడుగుతారు. అది తప్పు కాదు. ప్రసన్నబాబు గారు బహిరంగ సభల్లోనే మాట్లాడినాడు. ఏమని? ప్రసన్నబాబు గారు బహిరంగ సభల్లో మాట్లాడినాడు. ఏమని మాట్లాడినాడు? సన్మానాలు అనేటివి చేస్తే ఈ దీనితో, ఈ సన్మానంతో అనేక మంది వాక్యం వినాలని ఎంతో చక్కగా వస్తారు. ఇదంతా ఈ సన్మానాలన్నిటిలో కూడా టైం అంతా కూడా వేస్ట్ అయిపోయింది. ఇంకోసారి సన్మానం అంటే నేను సభలకు రాను అన్నాడు. చెప్పగలడు? ఏ మనగాడైనా చెప్పాడా ఈ మాటలు? ఇవి చెప్పరు ఈ దొంగలు, ఇవి చూపించరు ఈ దొంగలు. పేడి సుందరరావు కాళ్ళు ఎవరు కడిగారు? ప్రసన్నబాబుకు పూలు ఎవరు ఎగరేశారు? సన్మానం ఎవరు చేశారు? ఎలా చేశారు? వీడు మొక్కుతున్నాడా లేకపోతే కడుగుతున్నాడా?
ఇలాంటి పనికిరాని ఆకతాయి చూపులతోన, లేకపోతే మంచిగా బోధించే సేవకులు ఎవరు అసలు అర్థం కాకున్నట్టుగా అందరినీ కూడా తిడుతూ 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 వెళ్ళిపోతున్న ఈడు సేవకుడా? ఈ జాన్పాల్ అనేవాడు సేవకుడా? సేవకుడు కాదండి వీడు, దుష్టుడు, దుర్మార్గుడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి మాటలని వక్రీకరిస్తున్నాడు. ఏమన్నా తెలుసా? పరలోకానికి అందరూ చనిపోయిన వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయారంట. పరలోకానికి చనిపోయిన వారందరూ వెళ్ళిపోయారంట. నిజమేనంటారా? సైన్యంతో పరలోకం నుంచి అందరినీ సైన్యంతో తీసుకుని వస్తాడంట యేసుక్రీస్తు ప్రభువారు. ఏం నేర్చుకున్నావు? ఎక్కడ నేర్చుకుంటున్నావు? నీకు నేర్పించిన వాడు ఎవరు? ఇంతకీ తప్పు చేస్తున్నావు జాన్పాల్, చాలా తప్పు చేస్తున్నావు. మంచి ఏదో చెడేదో సమాజంలో మంచిదాన్ని కూడా వక్రీకరిస్తున్నావు. మంచి మంచి సేవకులని తప్పుపడుతున్నావు. చివరికి దేవుని యొక్క వాక్యమే అర్థం కాలేని వ్యవస్థలో బ్రతుకుతూ వక్రీకరిస్తున్నావు దేవుని వాక్యాన్ని కూడా. జాగ్రత్త, దేవుని చేతికి దొరికావో తమ్ముడు చాలా ప్రమాదకరంగా ఉంటుంది, చిన్నగా ఉండదు.